అందరికీ నమస్తే అండి. Welcome to Netitharam maguva channel. ఈరోజు అయితే శుక్రవారము. శుక్రవారం రోజు నా పొద్దున నేను పూజ చేసుకుని ఎట్లా డ్యూటీకి పోతా అనేది ఈరోజు చిన్న వ్లాగ్ అండి. ఇక ఏ రోజు దీపం వెలిగించిన వెలిగించకపోయినా ఫ్రైడే రోజు, సాటర్డే రోజు తప్పకుండా పూజ అనేది చేస్తాను. ఇంతకు ముందు అయితే నేను పొద్దున సాయంత్రం దీపాలు వెలిగించేదాన్ని. ఇంకా రాను రాను పని ఎక్కువైపోయింది నాకు. ఇంకేం చేస్తాం, ఇక్కడ యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా, డ్యూటీ పెట్టుకున్నా, ఇంకా ఇంట్లో పని ఇవి అంటే అయితలేదు. అందుకనే టైం ఉన్న రోజు పూజ చేసుకుంటా. కానీ శుక్రవారం శనివారం అయితే తప్పకుండా చేసుకుంటా అన్నట్టు. ఇక్కడ ఇంకా పూజ చేయకుండా అయితే నేను ఇంకా డ్యూటీకి పోను. ఎందుకంటే వచ్చేసరికి నాకు మళ్ళీ లంచ్కి మధ్యాహ్నం అవుతుంది కదా, అందుకనే పూజ చేసే పోతా. కావాలంటే కూర టైం లేకపోతే కూర వండడం మనం మానేస్తే కానీ తప్పకుండా శుక్రవారం అయితే ఇలా దీపం వెలిగించుకొని వెళ్తాను. ఇప్పుడు ఒక టూ ఇయర్స్ ముందైతే ప్రతిరోజు మా ఇంట్లో దీపం వెలిగించేదాన్ని, కానీ ఇప్పుడే నాకు కుదరడం లేదు. అందుకనే వీలైతేనే రోజు చేస్తున్నాను, దీపం వెలిగించుకుంటున్నాను. లేదంటే శనివారం ఆదివారం తప్పకుండా చేసుకుంటున్నా. ఇక్కడ ఇక పూజ అయిపోయింది, ఇక వంట చేయడానికి వచ్చిన. ఏం లేదండి, పొద్దున ఖాళీ చాయ్ పెట్టిన, ఇంకా మురుకులు అప్పాలు చేసినవి ఉన్నాయి కదా, ఆ మురుకులు వేసుకొని చాలా తింటారు కాబట్టి టిఫిన్ పని తప్పింది. అందుకనే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ వీడియోలు కూడా నేను ఏం చేయట్లేదు. ఈ వంటల వీడియోలు అన్నీ వచ్చేసి నేను రాణి న్యాచురల్ వ్లాగ్స్ అని ఒక ఛానల్ పెట్టిన సంవత్సరం అవుతుంది, ఇంకా అందులోనే పెడుతున్నాను అన్ని కుకింగ్ వీడియోస్. మళ్ళీ దీంట్లో కూడా కుకింగ్ ఏం పెట్టాలనేసి వ్లాగ్స్ చేస్తున్నా. ఇంకా నెక్స్ట్ మన ఛానల్లో వెయిట్ లాస్ వీడియోస్ అయితే వస్తాయి ఇంకొక వన్ మంత్లో. నా వెయిట్ మిషన్ అనేది కొంచెము పాడైపోయింది, దాన్ని రిపేర్ చేయిస్తాను. అప్పటి వరకు మా ఇంట్లో చేసుకున్న మురుకులు కూడా అయిపోతాయి. వెయిట్ లాస్ వీడియోస్ అయితే చేయాలి. ఇదివరకు చేసి చాలా వెయిట్ తగ్గినుంటి, నాకు ఆపరేషన్ తర్వాత చూడండి నేను వెయిట్ అయితే చాలా గెయిన్ అయిపోయినా. అందుకని వెయిట్ లాస్ వీడియోస్ తప్పకుండా చేస్తాను. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మన ఛానల్కి వచ్చేసేయండి. ఇంకా ఈశాన్య మూలలో నేను ఎప్పుడు శుక్రవారం తప్పకుండా ఇట్లా చేస్తా. ఇదివరకు రోజు చేసేదాన్ని, పూజతో పాటు ఇవి కూడా చేసేదాన్ని. కానీ ఏం చేస్తాను, టైం సరిపోడక ఇంకా శుక్రవారం అయితే తప్పకుండా ఈశాన్య మూలలో నేను ఇట్లా పెడతాను. టైం ఉంటే తప్పకుండా రోజు పెడతానండి ఇక్కడ కూడా. ఇక ఈరోజు రాణి న్యాచురల్ వ్లాగ్స్లో ఈరోజు కుకింగ్ వీడియో ఏమొస్తుందంటే బీరకాయ, మన తెలంగాణ స్టైల్లో బీరకాయ సింపుల్గా ఎట్లా చేసుకుంటారో అదైతే పెడతాను. ఎందుకంటే నేనేం చేస్తున్నానో అదే వీడియో షూట్ చేస్తున్నా. ప్రత్యేకించి అయితే చేయాలంటే ఎప్పుడో ఒక్కసారి, ఎప్పుడైనా ఫిఫ్టీన్ డేస్కో ఒక టెన్ డేస్కో వీడియో కోసం ప్రత్యేకించి ఏదైనా స్పెషల్గా చేయాలనుకుంటే చేస్తే తప్ప రోజు అయితే మేము ఏం వంట చేసుకుంటున్నా అదే షూట్ చేసి అయితే పెడుతున్నా. నాకు ఎక్కువ టైం దొరికింది అంటే నేను పూజలకి కేటాయించుకుంటా నా టైంని. ఇక ఎక్కువ పూజలు చేస్తుంటావు ఏమొస్తుంది, ఏంది ఇంతగానో పూజలు చేస్తావు అని అడుగుతారు. ఏందంటే అలవాటు అయిపోయింది, అదేం తృప్తి అంతే, ఏమో వస్తుందని కాదు. నా కష్టాలని నా బాధల్ని ఎదుర్కొనే ధైర్యం నాకు ఇవ్వాలని కోరుకుంటా. ఇంకా అంతకు మించి ఏం లేదండి. అందరూ పూజలు చేస్తారు కానీ నాకు ఏంటంటే రోజు చేసుకునే అలవాటుతో ఎక్కువగా చేస్తుంటే టైం ఉంటే చేసుకుంటాను, టైం లేకపోతే అయితే ఇక డ్యూటీకి అయితే టైం అయిపోయింది, ఇంక వెళ్ళిపోతున్నా. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అండి. Thank you for watching.